హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and homeopathy doctor, Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే role of homeopathy in fitness. అంటే హోమియోపతి మీ ఫిట్నెస్ జర్నీలో ఎలా హెల్ప్ చేస్తుంది. కొంతమంది సన్నగా కావాలనుకుంటున్నారు, హోమియోపతి can help. కొంతమందికి మజిల్ బాగా పెంచాలనుకుంటున్నారు, హోమియోపతి will help. కొంతమంది షేప్లోకి రావాలనుకుంటారు. సో మీ ఫిట్నెస్ గోల్ ఏదైనా సరే హోమియోపతి యొక్క రోల్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అది ఏ విధంగా మీకు హోమియోపతి హెల్ప్ చేస్తుంది అనేది మనము ఈ వీడియోలో చూద్దాం. First, it will speed up your fitness journey. For example, మీరు బాగా తింటున్నారు, మంచి ఫుడ్ తింటున్నారు, మంచిగా నిద్రపోతున్నారు, మంచిగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు, అదేవిధంగా స్ట్రెస్లెస్ లైఫ్లో ఉన్నారు, అడిక్షన్స్కి అంతా దూరంగా ఉన్నారు. సో అన్నీ హెల్తీగా ఉంది, కానీ మీకు కావాల్సిన ఫిట్నెస్ గోల్స్ రావట్లేదు. Maybe it will take time. అంటే అన్నీ కరెక్ట్గా ఉంటే మీ ఫిట్నెస్ గోల్స్ 12 మంత్స్లో అచీవ్ అయితే, హోమియోపతి కనుక మీరు స్టార్ట్ చేస్తే ఏంటంటే టైంని తగ్గించవచ్చు. వితిన్ 6 మంత్స్ మీరు కంప్లీట్గా ఫిట్ కావచ్చు అనమాట. సో అంటే మీకు ఉన్న ఏ ఫిట్నెస్ గోల్ ఉంటుందో దాన్ని అచీవ్ కావడాన్ని ఆల్మోస్ట్ ఆల్ 50% టైంను తగ్గించేస్తుంది హోమియోపతి ట్రీట్మెంట్. సో అది ఏ విధంగా చేస్తుంది అనేది మనం చూద్దాం. ఫస్ట్ ఏంటంటే హోమియోపతి ఏం చేస్తుందంటే మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంది. మెటబాలిజంలో ఫస్ట్ ఇంపార్టెన్స్ ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే మీకు కావాల్సిన ఇన్సులిన్ ఉన్నా కూడా సరిగా పనిచేయదన్నమాట బాడీలో. అది ఫస్ట్ సైన్. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు డయాబెటీస్ తీసుకోండి, థైరాయిడ్ తీసుకోండి, విమెన్కి సంబంధించిన అన్ని డిసీజెస్, హార్మోనల్కి సంబంధించిన డిసీజెస్ ఏంటి, పీసీఓడీస్ కానీ, లేకపోతే ఫైబ్రాయిడ్ యూట్రస్ కానీ, బల్క్ యూట్రస్ కానీ, ఏమన్నా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ తీసుకోండి, దానికి ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే, ఫస్ట్ జరిగే ప్రాబ్లం ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి హోమియోపతిలో ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మీకు ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గిపోతుందో అప్పుడు ఏమవుతుందంటే మీ ఫిట్నెస్ జర్నీ అనేది చాలా క్విక్గా ఉంటుంది. అంతేకాకుండా మీకు డయాబెటీస్ ఉంది, హోమియోపతిలో హ్యాండిల్ చేసుకోవచ్చు వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్. థైరాయిడ్ ఉంది, లేకపోతే ఏవైనా వేరే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నాయి, సో ఇవన్నీ హోమియోపతిలో మీరు చాలా ఎక్సలెంట్గా హ్యాండిల్ చేసుకోవచ్చు అనమాట. సో క్విక్గా హ్యాండిల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే క్రేవింగ్స్ ఉన్నాయి. కొంతమంది షుగర్ తినకుండా ఉండలేరు, కొంతమంది ఫ్యాటీ ఫుడ్, చాలామంది షుగర్ ఏంటంటే ఎక్కువ పిజ్జా, ఎక్కువ చాక్లెట్లు తింటుంటారు, లేకపోతే ఐస్ క్రీములు తింటుంటారు, పేస్ట్రీస్ తింటుంటారు, స్వీట్స్ తింటుంటారు. వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం అనమాట. ఇవన్నీ కంట్రోల్ చేసుకోవడానికి హోమియోపతి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా కొంతమంది ఫ్యాటీ ఫుడ్ని కంట్రోల్ చేసుకోలేరు అనమాట. ఎక్కువ కేఎఫ్సీకి వెళ్తూ ఉంటారు, పిజ్జా హట్కి వెళ్తూ ఉంటారు, లేకపోతే మెక్డొనాల్డ్స్కి వెళ్తూ ఉంటారు. ఇక్కడంతా rich fatty food with sugar, deadly combination అనమాట. ఇదంతా మీకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరుకుతుంది. ఈ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి సైకలాజికల్ లెవెల్లో హోమియోపతి అనేది చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ అదర్ ప్రాబ్లమ్స్, మీకు డైజెషన్ ప్రాబ్లం ఉంది, మీరు తిన్నా మీకు వంట పట్టట్లేదు, లేకపోతే ఎక్కువ ఫ్యాట్ అబ్జర్వ్ అవుతుంది. సో దీనికి ఏ డైజెస్టివ్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే మీకు కొంచెం తిన్నా కడుపు అనేది ఫుల్ అయిపోతుంది, సో ఎప్పుడు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీకు సరిగ్గా డైజెస్ట్ కాదు, హోమియోపతి చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా స్లీప్, సో మీకు టైంకి నిద్ర రావట్లేదు, కావాల్సినంత నిద్ర లేదు, so both quality of sleep లేదు, క్వాంటిటీ ఆఫ్ స్లీప్ లేదు, హోమియోపతి మీకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది మీ స్లీప్ని ఇంక్రీజ్ చేయడానికి. అదేవిధంగా ఎక్సర్సైజ్, కొంతమందికి ఎక్సర్సైజ్ చేయబుద్ధి కాదు, కొంచెం ఎక్సర్సైజ్ చేసినా బాగా వీక్నెస్ అనిపిస్తుంది, కొంచెం ఎక్సర్సైజ్ చేసినా బాగా పెయిన్స్ వచ్చేస్తాయి. మీకు వీక్నెస్ ఉన్నా పెయిన్స్ ఉన్నా హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఆ పెయిన్స్ని కానీ వీక్నెస్ కానీ బాగా కంట్రోల్ చేసుకుని ఎక్సర్సైజ్ అనేది బాగా రెగ్యులర్గా చేయడానికి హోమియోపతి హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే మనకు ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది, దాన్ని కార్టిజాల్ హార్మోన్ అంటాం. ఆ హార్మోన్ని కంట్రోల్ చేయడానికి, స్ట్రెస్ని తగ్గించడానికి సైకలాజికల్ ప్లేన్లో హోమియోపతి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా డీ అడిక్షన్, మీకు స్మోకింగ్ నుంచి బయటికి రాలేకపోతున్నారు, ఆల్కహాల్ నుంచి బయటికి రాలేకపోతున్నారు, లేకపోతే షుగర్ క్రేవింగ్స్ కానీ ఇంకేమన్నా అడిక్షన్స్ మీకు ఉంటే, కొంతమందికి వీడియో గేమ్స్ అడిక్షన్ ఉంటుంది, కొంతమందికి పాన్ అడిక్షన్ ఉంటుంది. ఏ రకమైన అడిక్షన్స్ నుంచి మీరు బయటికి రావాలి, మీ ఫిట్నెస్ జర్నీని కంటిన్యూ చేయాలంటే హోమియోపతి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. హోమియోపతి సైకలాజికల్ లెవెల్లో, ఎమోషన్ లెవెల్లో పనిచేస్తుంది కాబట్టి మీరు ఇవన్నీ కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఎలా పాసిబుల్? ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా. Homeopathy is known for not having side effects. So నేను ఎప్పుడైనా ఒక 500 పేషెంట్స్ని కనుక ట్రీట్ చేస్తే దాంట్లో ఒక్కరికి సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, అది కూడా చాలా లో క్వాంటిటీ, ట్రాన్సియంట్ సైడ్ ఎఫెక్ట్, అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. సో మనం కొంచెం డోస్ చేంజ్ చేసినా, డోస్ ఇంక్రీజ్ చేసినా, డోస్ డిక్రీజ్ చేసినా, జస్ట్ వేరే మెడిసిన్ ఇచ్చినా కూడా ఆ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి పోతాయి. పర్మనెంట్గా డ్యామేజ్ కావడము, లేకపోతే అడిక్షన్ ఫామ్ కావడము, అట్లాంటివి ఏం హోమియోపతి మెడిసిన్లో ఉండవు. హోమియోపతి మీ వెయిట్ లాస్ జర్నీలో చాలా సేఫ్గా వాడచ్చు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, చాలా సేఫ్గా పనిచేస్తుంది, చాలా టైమ్లీగా హోమియోపతి పనిచేస్తుంది. కాబట్టి so you have to consider homeopathy in your fitness journey. Next మేము ఫిడికస్ హోమియోపతి. ఫిడికస్ హోమియోపతిలో 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ఉంటుంది. ఒకటి ఆన్లైన్, ఒకటి ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఉంటుంది. ఆన్లైన్ అంటే మీరు ఆడియో కాల్ కానీ వీడియో కాల్ కానీ మీకు ఇష్టం వచ్చిన దాంతో మాట్లాడచ్చు. ఆల్రెడీ మీకు ఏదన్నా రిపోర్ట్స్ ఆల్రెడీ ఉంటే మీ దగ్గర షేర్ చేయొచ్చు. ఇంకేమన్నా రిపోర్ట్స్ అవసరమైతే మేము చెప్తాము, దాన్ని మీరు లోకల్గా చేయించి మాకు పంపించచ్చు. రిపోర్ట్స్ అన్నీ చూసి మీతో మాట్లాడిన తర్వాత మీకు టైలర్డ్ ట్రీట్మెంట్ అనేది మీ ఇంటికే వస్తుంది, మీ డోర్ స్టెప్స్కే వస్తుంది. మీరు ఇండియాలో ఉంటే 3 to 4 working డేస్లో మీకు మెడిసిన్స్ అనేవి రీచ్ అవుతాయి. యూఎస్ అయితే 4 డేస్ పడుతుంది. యూఎస్ కాకుండా ఇంకా వేరే ఏ కంట్రీ అయినా మనకు మినిమం 5 డేస్ పడుతుంది అనమాట. అది online consultation. In person consultation వచ్చేటప్పటికి we have multiple branches. Me nearest branch ఏదో ఎంక్వైరీ చేసి అక్కడికి వస్తే మా డాక్టర్స్ మీ కేసు అంతా తీసుకొని మీ ఫిట్నెస్ జర్నీలో హెల్ప్ చేస్తారు. This is the phone number 7997101303, +91 అనేది ఇండియా కంట్రీ కోడ్. లేకపోతే మీరు www.fidicus.comలో కూడా మమ్మల్ని రీచ్ అవుట్ కావచ్చు. సో why Fidicus homeopathy? చాలా క్లినిక్స్ ఉన్నాయి, చాలా హోమియోపతి డాక్టర్స్ ఉన్నారు. What is the importance of Fidicus homeopathy? Fidicus హోమియోపతిలో you have highest chance of health. So ఇక్కడికి వస్తే you have highest chance of getting fit. ఎందుకు? We have highest success rate. Me A individual homeopathy డాక్టర్ని తీసుకున్నా, లేకపోతే ఏ కార్పొరేట్ హోమియోపతి హాస్పిటల్ తీసుకున్నా Fitness జర్నీలో we have the highest success rate. అంతేకాకుండా మీరు ఇంటర్నెట్ ఓపెన్ చేస్తే టన్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫిట్నెస్ పైన. దాంట్లో 99% ఇన్ఫర్మేషన్ రాంగ్ ఇన్ఫర్మేషన్. సో ఆ ఇన్ఫర్మేషన్ ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని మీకు ట్రాన్స్పరెంట్ డీటెయిల్స్ మీకు ఇచ్చి, సో మీరు అన్నీ ఒప్పుకుంటేనే మీకు ఫిట్నెస్ జర్నీలో హోమియోపతి అనేది స్టార్ట్ చేస్తాం. Our treatment will be completely transparent. అంటే కొంచెం కూడా మీకు అబద్ధం చెప్పి ట్రీట్మెంట్ చేయడం అనేది ఉండదు ఇక్కడ. So complete transparent treatment you will get. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే పర్సనల్ కేర్. సో ఈ ఏఐ ఇండస్ట్రీలో లేకపోతే ఈ ఆటోమేషన్లో ఈ టెక్నాలజీలో ఏమవుతుందంటే అసలు క్లినికల్ స్టాఫ్కి అదేవిధంగా పేషెంట్కి ఆ పర్సనల్ కేర్ అనేది పోతుంది. మేము పేషెంట్తో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు ఎంత వీలైతే అంత డైరెక్ట్గా మనిషి నుంచి మనిషికే కాంటాక్ట్ ఉంటుంది తప్పితే ఏదో మిమ్మల్ని ఐవీఆర్కి పంపించి సో మీకు డాక్టర్ అపాయింట్మెంట్ కావాలంటే 1 నొక్కండి 2 నొక్కండి అలా లేకుండా డైరెక్ట్ మీరు మనుషులతోనే మాట్లాడతారు. మా స్టాఫ్ మిమ్మల్ని కంప్లీట్గా రికగ్నైజ్ చేస్తారు. రికగ్నైజ్ చేసి మీరు ఫోన్ చేసిన వెంటనే మీ ప్రాబ్లమ్స్ అన్నీ వీళ్ళు ఆల్రెడీ తెలిసి మీతో ఇంటరాక్ట్ అవుతారనమాట. బట్ బ్యాక్ ఎండ్లో మేము చాలా హై టెక్నాలజీ యూజ్ చేస్తాం. బ్యాక్ ఎండ్లో ఏఐ యూజ్ చేస్తాం, ఆటోమేషన్ యూజ్ చేస్తాం. బట్ పేషెంట్ కేర్కి వచ్చేటప్పుడు కంప్లీట్లీ మాన్యువల్. సో చాలా పర్సనల్ కేర్ ఉంటుంది ఫిడికస్ హోమియోపతిలో. That's the reason you have to consider Fidicus Homeopathy in your fitness journey. లావు నుంచి సన్నగా కావాలనుకున్నా, లేకపోతే ఒక షేప్ రావాలనుకున్నా, ఫిట్నెస్ గోల్స్ ఏమన్నా ఉండని, స్ట్రెంగ్త్ పెరగాలనుకున్నా, హైపర్ట్రోఫీ కావాలా అంటే మజిల్స్ పెరగాలనుకున్నా, ఎండ్యూరెన్స్ రావాలన్నా, స్ట్రెంగ్త్ రావాలన్నా, స్పీడ్ రావాలన్నా homeopathy is the best option for you. Thank you.
Fidicus Homeopathy.